Hai Friends, ఇది chittoor android Boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. Friends, ఈ వీడియో ఒక Requesting Video. చాలా రోజులకు ముందు నేను phonepe అప్లికేషన్ ద్వారా డబ్బులు ఏ విధంగా సంపాదించవచ్చు అని చెప్పి ఒక వీడియో అనేది చేయడం జరిగింది. ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలామంది చూశారు, చాలామంది డబ్బులు సంపాదించుకున్నారు. కానీ ఫ్రెండ్స్, కొన్ని రోజులకు ముందు ఈ అప్లికేషన్ అనేది అప్డేట్ అవ్వడం వల్ల phonepe wallet లో ఉన్నటువంటి డబ్బులు మన బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవ్వడం లేదని చెప్పి చాలామంది కామెంట్స్లో, ఇంకా వాట్సాప్లో, ఇంకా కాల్ చేసి మరీ అడుగుతున్నారు ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో phonepe wallet లో ఉన్నటువంటి అమౌంట్ని మన బ్యాంక్ అకౌంట్కి ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేయాలి అని చెప్పి ఒక చిన్న ట్రిక్ని మీకు చెప్పబోతున్నాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్లే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. అది ఏమిటంటే, ఈ phonepe అప్లికేషన్ ద్వారా మీరు jio నంబర్కి రీఛార్జ్ చేసినట్లయితే మీకు యాభై రూపాయలు క్యాష్ బ్యాక్ అనేది ఈ అప్లికేషన్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ మంత్ ఎండింగ్ లోపు, అంటే thirty first July two thousand seventeen లోపు రీఛార్జ్ చేసి ఫిఫ్టీ రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది పొందొచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించినట్లయితే నా phonepe wallet లో నలభై ఎనిమిది రూపాయలు అనేది ఉంది. ఫ్రెండ్స్, ఈ నలభై ఎనిమిది రూపాయల్లో తొమ్మిది రూపాయలు అనేది విత్డ్రా చేసుకోవచ్చు. ఇంకా ముప్పై తొమ్మిది రూపాయలు ఉంది ఫ్రెండ్స్. ఆ ముప్పై తొమ్మిది రూపాయలని నేను విత్డ్రా చేయలేను, ఎందుకంటే అది నాన్ విత్డ్రాల్ balance కాబట్టి. ఇలాంటి సమస్య చాలా మందికి ఉంది. కానీ ఫ్రెండ్స్, నా wallet లో దాదాపుగా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉనింది. నేను ఈ చిన్న ట్రిక్ని ఉపయోగించి కొద్దిగా డబ్బులు అనేది నా బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. మీకు చూపించడానికి ఫార్టీ ఎయిట్ రూపీస్ అనేది అలాగే ఉంచాను. ఓకేనా? ఇంకా ఆ ట్రిక్ ఏమిటో అనేది ఇప్పుడు చూద్దాం. సో దీనికోసం మీరు బ్యాక్ రావాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ మీరు గమనించండి, రీఛార్జ్ అండ్ పే బిల్స్ ఉంది కదా, ఇక్కడ మీరు మొబైల్ రీఛార్జ్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ phonepe wallet లో ఎంత అమౌంట్ ఉందో టోటల్ అమౌంట్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను థర్టీ ఫైవ్ రూపీస్ అనేది ఎంటర్ చేస్తాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక మీ మొబైల్ నంబర్ అనేది ఆటోమేటిక్గా ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇక్కడ మీరు ప్రీపెయిడా పోస్ట్ పెయిడా అని చెప్పి మాత్రం సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ మీరు టూ స్టెప్స్ అనేది జాగ్రత్తగా చేయాలి ఫ్రెండ్స్. అది ఏమిటంటే మీ నెట్వర్క్ని సెలెక్ట్ చేయడం. ఇక్కడ మీరు ఫేక్ నెట్వర్క్ని సెలెక్ట్ చేయండి. అంటే ఎయిర్టెల్ నంబర్ ఉంటే ఎంటీఎస్, jio అట్లా వేరే నెట్వర్క్ని సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? ఇంకా నా మొబైల్లో ఎయిర్టెల్ ఉంది, నేను ఇక్కడ ఎంటీఎస్ని సెలెక్ట్ చేసుకుంటాను. ఓకేనా? అదేవిధంగా నెక్స్ట్ చూడండి, స్టేట్ ఉంది. ఈ స్టేట్ పైన క్లిక్ చేసి ఇక్కడ కూడా ఫేక్ స్టేట్ని మీరు సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. మనది ఆంధ్ర, కానీ నేను రాజస్థాన్ని సెలెక్ట్ చేశాను. ఆ తర్వాత ఇక్కడ రీఛార్జ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రీఛార్జ్ అనేది ప్రాసెస్లో ఉంది, కానీ ఇక్కడ మనకు రీఛార్జ్ అనేది అవ్వదు, ఎందుకంటే మనం ఇచ్చింది ఫేక్ డీటెయిల్స్ కాబట్టి. కానీ ఇక్కడ phonepe wallet లో నుండి నాకు థర్టీ ఫైవ్ రూపీస్ అనేది డెబిట్ అయినట్లు ఇక్కడ చూపిస్తుంది. నేను మెసేజ్ కూడా వచ్చింది ఫ్రెండ్స్, ఆ మెసేజ్ని మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే రీఛార్జ్ అనేది ఫైల్డ్ అయిపోయింది. సో డబ్బులు అనేది మీకు ఏడు నుంచి తొమ్మిది రోజుల లోపు మేము ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ నాకు ఇంకో మెసేజ్ కూడా వచ్చేసింది. ఆ మెసేజ్ని మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే నాకు పది రూపాయల యాభై పైసలు అనేది క్యాష్ బ్యాక్ వచ్చింది ఫ్రెండ్స్. అది కూడా నేను థర్టీ ఫైవ్ రూపీస్ అనేది రీఛార్జ్ చేశాను కాబట్టి థర్టీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ అంటే పది రూపాయల యాభై పైసలు అనేది నాకు క్యాష్ బ్యాక్ వచ్చింది. ఇంకా నా phonepe wallet లో twenty three rupees fifty paise అనేది ఉంది అని చెప్పి చూపిస్తుంది. సో నేను ఒకసారి నా wallet ని ఒకసారి చెక్ చేస్తాను. సో wallet ని ఓపెన్ చేసినట్లయితే ఇక్కడైతే నాకు అమౌంట్ ఏమి యాడ్ అవ్వలేదు, కానీ కట్ అయిపోయింది. సో నలభై ఎనిమిది రూపాయల్లో ఇరవై మూడు రూపాయల యాభై పైసలు మాత్రమే ఉంది. సో నేను వీడియోని కొద్దిగా ఫార్వర్డ్ చేస్తాను, ఎందుకంటే రెండు మూడు నిమిషాలు పట్టచ్చు ఈ అమౌంట్ మన wallet లోకి రావడానికి. ఓకేనా? ఇక్కడ మీరు గమనించండి, టైంతో పాటు నేను అదే విధంగా అట్లే ఉంచాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆ పది రూపాయల యాభై పైసలు అనేది నా విత్డ్రా balance లోకి యాడ్ అయిపోయింది. సో ఈ డబ్బుల్ని నేను చాలా ఈజీగా నా బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అనేది చేసుకోగలను. ఓకేనా? అదేవిధంగా నేను ఈ చిన్న డబ్బులు ఉంది కదా, అంటే కింద ఉంది చూడండి అమౌంట్, ఆ అమౌంట్ అంటే ట్వంటీ ఎయిట్ రూపీస్ ఉంది. ఆ ట్వంటీ ఎయిట్ రూపీస్ని ఒకసారి విత్డ్రా చేయడానికి ప్రయత్నిస్తాను. సో దీనికోసం మళ్ళీ నేను రీఛార్జ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఫాస్ట్గా చేస్తాను. చూడండి, రీఛార్జ్ ఫెయిల్ అయిపోయింది, నాకు మెసేజ్ వచ్చింది. ఒకసారి నేను wallet ని ఓపెన్ చేస్తాను. wallet ని ఓపెన్ చేసి మీకు చూపిస్తాను అమౌంట్ అనేది యాడ్ అయిందని చెప్పి. నాకు అమౌంట్ అయితే యాడ్ అవ్వలేదు, నైన్టీన్ రూపీస్ ఫిఫ్టీ పైస్ అలాగే ఉంది. కానీ నాకు డబ్బులు అనేది కట్ అయిపోయింది. నాన్ విత్డ్రా balance లో పదకొండు రూపాయలు ఉంది. ఫ్రెండ్స్, నేను వీడియోని కొద్దిగా పాస్ చేయడం లేదు, నేను మీకు ఇంకో Trick అనేది చూపిస్తున్నాను. సో దీనికోసం బ్యాక్ వచ్చి ఫ్లిప్కార్ట్ని ఓపెన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఫ్లిప్కార్ట్ని ఓపెన్ చేసిన తర్వాత ఏదైనా ప్రోడక్ట్ని బుక్ చేసి లాస్ట్ చివరి మెథడ్కి వెళ్తాను, అంటే పేమెంట్ మెథడ్కి వెళ్తాను. పేమెంట్ మెథడ్లో మీరు ఇక్కడ గమనించినట్లయితే phonepe అని చెప్పేసి కొత్త ఆప్షన్ అనేది మీకు ఇక్కడ కనబడుతుంది. సో phonepe wallet లో ఉన్నటువంటి డబ్బులతో మీరు ఫ్లిప్కార్ట్లో ఏదైనా ప్రోడక్ట్ని కూడా కొనుక్కోవచ్చు. ఓకేనా? ఇంకా నేను బ్యాక్ వస్తాను. బ్యాక్ వచ్చిన తర్వాత ఈ phonepe అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే నాకు క్యాష్ బ్యాక్ అనేది యాడ్ అయిపోయింది. అంటే ఇరవై ఏడు రూపాయలు అనేది నాకు యాడ్ అయిపోయింది. ఇంకా నా balance withdraw non withdraw balance అనేది ఇరవై ఒకటి ఉంది. ఈ ట్వంటీ వన్ రూపీస్ని కూడా నేను ఈ చిన్న ట్రిక్ని ఉపయోగించి విత్డ్రా అనేది చేసుకుంటాను. ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ చిన్న ట్రిక్ని ఉపయోగించి మీరు కూడా phonepe wallet లో ఉన్నటువంటి డబ్బుల్ని మీ బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. అదేవిధంగా నాతో పాటు మీరందరూ అనండి, జై హింద్.